అంటూ ఉంటారు, కంటికి కనిపించని వాస్తు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అవునమ్మా. అయితే ఇదే నేను చెప్తుంటాను, కర్మానుసారం కానీ ఇష్టానుసారం కట్టుకు ఇల్లు కట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
కానీ దాంట్లో కంటికి కనపడని వాస్తు దోషాలు ఎన్నో ఉంటాయి మీరు చెప్పినట్టు.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణ చదువు, పారు తప్పిన దోషాలు ఉంటాయమ్మా, అవన్నీ కంటికి కనపడతాయమ్మా. నా ఇల్లు పారు తప్పిందని ఎంతమంది గుర్తిస్తారు?
ఉమ్.
అది గుర్తించలేము. అలాగే పునాది దోషములు అమ్మా, పునాది దోషాలు, పునాదిలో మనం తెలియక ఎన్నో పొరపాట్లు జరుగుతాయి. ఓ ఇటుక పెళ్ళలు వేసేసి మూసేస్తూ ఉంటాం మిగిలిందని, పాత మట్టి పోసి క్లోజ్ చేస్తూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
జీవం లేని మట్టి, జీవశక్తి లేని మట్టితో మనం క్లోజ్ చేసుకుంటాం.
ఉమ్.
అందులో శల్య దోషాలు ఉండొచ్చు. శల్య దోషాలు అంటే అనేకం అమ్మ, ఒకటి కాదు.
ఉమ్.
ఆకాశ హర్యములు అంటే ఆకాశం నుంచి ఒక గద్ద ఒక పాముని స్లాబ్ పైన వదిలేసిపోతుంది. ఒక కాకుకి ఒక కప్పని తీసుకెళ్లి పైన పెట్టేస్తే ఆ శల్య దోషం, దాని కారణంగా అకాల గొడవలు వచ్చేస్తాయి. పైన వెళ్ళి ఎవరు చూడరు, అది ఎండిపోయి ఎండిపోయి మళ్ళీ కాకులు ఏదో ఒక నెల రోజుల తర్వాత బయట వేసిన తర్వాత మనకు అర్థం కాదు.
ఉమ్.
కానీ ఈ లోపల కొన్ని సమస్యలు వచ్చేస్తాయి, కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇవన్నీ కంటికి కనపడిన దోషాలు కదమ్మా.
అవును.
అందుకని మన స్లాబ్ని ఎక్కడైనా కూడా పశు పక్షాదులు అంటే కాకులు గద్దెల ద్వారా, గుడ్ల గుబుల ద్వారా కొన్ని అవశేషాలు ఇంట్లో పడుతూ ఉంటాయి. అవి శల్య దోషములు, చాలా భయంకరమైన ఇబ్బందులు పెట్టే అవకాశము ఉన్నది.
ఉమ్. ఉంటుంది. ఉమ్.
అలాగేనమ్మా కంటికి కనపడని దోషాల గురించి మనం ఆలోచన చేస్తేనమ్మా, ఓ కలర్ ఉంది, అందమైన కలర్ని వేసుకుంటాం.
ఉమ్.
ఆ కలరు మనకు మన కుటుంబానికి సరిపడకపోవచ్చు, లేక మన ఇంటికి సరిపడకపోవచ్చు.
ఉమ్.
కానీ అందం కోసం మనం ఇబ్బందులు పడిన వాళ్ళం అవుతాం. అలా కాకుండా మనం పర్ఫెక్ట్గా ఇల్లు కట్టుకున్నాము, మెజర్మెంట్ పర్ఫెక్ట్ అని మనం అనుకుంటాం. పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం నైరుతి నైంటీ డిగ్రీ లేదంటే ఆ ఇంట్లో ఎన్ని బాధలు ఉంటాయో ఒక నిపుణుడుగా నాకు తెలుసు అమ్మా.
ఉమ్.
అలా కాకుండా ఆరు అంగుళము ఈశాన్యం తగ్గితే ఎన్ని బాధలు, ఎలాంటి బాధలు ఉంటాయంటే పుత్ర పౌత్రులు కూడా ఇబ్బంది జరుగుతుందమ్మా. అది ఇవన్నీ కంటికి కనపడతాయి మనకు?
ఉమ్.
కంటికి కనపడవు.
కనిపించవు.
కానీ ఇల్లు అందంగా ఉన్నది ఒకటే కనపడుతుంది. అందుకేనమ్మా ఇంకా చాలామంది చూస్తే కొన్ని ఈ మధ్య కాలంలో నేను విడాకుల సమస్యలు భయంకరంగా ఉన్నాయి.
ఉమ్.
విడాకుల సమస్యలకు ప్రధాన కారణాలు వాస్తులో ఉంది అమ్మా, జాతకంలో ఉంది,
ఉమ్. రెండిటికి ముడిపడి ఉంటుంది.
రెండిటికి ముడిపడి ఉన్నాయి.
ఉమ్.
ఒక్క నష్ట జాతకుడు నష్ట జాతకురాలను మ్యారేజ్ చేసినప్పుడు చాలా కష్టాలు వస్తాయి. కానీ వాస్తు బాగుంటే యావరేజ్ లైఫ్ ఇస్తుంది, యావరేజ్ లైఫ్ ఇస్తుంది.
ఉమ్.
అందుకనమ్మా గొప్ప గొప్ప చదువులు చదువుకొని కూడా చిన్ని చిన్న సమస్యల కోసం కోర్టు మెట్లు ఎక్కి మన టైం వృధా చేసుకునే వాళ్ళని చాలామంది చూశాను.
ఉమ్.
నేనంటే ఒక్కసారి వాస్తుని పరిశీలించి చూడండి, వాస్తు దోషాలు లేకుండా మీరు చూడండి ఎంత అద్భుతమైన ఫలితాలు వస్తాయో కళ్ళకు కట్టినట్టు చూడొచ్చు.
అవును.
ఎందుకమ్మా వాస్తు చూయించుకుంటే మనకు, మన కుటుంబానికి, మన వంశానికి మంచిదే కదా. గృహం కూడా ఒక దేవాలయం కదా. ఒక శిల కింద ఒక యంత్రబలం పెట్టేస్తే దేవుడు చేస్తే ఊరుని వాడని కాపాడుతుంటే మన గృహానికి మనం ఎందుకు దేవాలయం చేసుకోకూడదు? మన ఇంట్లో వాళ్ళందరం మనం ఎందుకు ప్రశాంతతగా ఉండకూడదు? ఎందుకు మనందరం పీస్ని అందుకోలేకపోతున్నాము? కారణం వాస్తు దోషం కూడా ఒక కారణం కావచ్చు. అందుకనమ్మా ప్రసాద్ గారి విషయం మీరు చూస్తే ఈరోజు ఒక సక్సెస్ అయ్యాను అని కాల్ చేశారు ఆయన.
అవును.
నేను ప్రతి ఒక్కరింటికి వెళ్తాను బా షిరిడీ సాయి దయ వలన. మీకు మంచి ఫలితాలు వస్తే భక్తి టీవీకి ధన్యవాదం చెప్పుకోండి అంటాను. తప్పే ఉందమ్మా, మీకు మంచి ఫలితాలు వస్తాయి.
అవును.
ఇంకా నేను చెప్తాను, ఎవరికైనా ఫలితాలు ఆలస్యం ఉంటే ఆ షిరిడీ సాయినాథుడికి ఆలస్యం తగ్గించి మని ప్రేయర్ చేయమంటాను. హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనం మంచి మనసుతో ఒక కుటుంబం బాగుండాలి అని అష్టదిగ్బంధన చేశాం.
అంతే
హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు వస్తాయి.
వస్తాయి.
అందుకని వాస్తు దోషాలు ఉన్నాయని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం.